హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకి స్వాగతం, సుస్వాగతం. వ్యాసుల వారు జనమేజయునికి తత్వాన్ని, వాస్తవికాన్ని తెలియపరుస్తున్నటువంటి విషయాన్ని మనం ఇప్పటి వరకు చెప్పుకుంటూ వస్తున్నాము. అయితే మానవుడు, జీవుడు ఎప్పుడైతే ఈ యొక్క మాయలో ఉంటాడో, సత్యాన్ని వదులుతాడో, ఇంద్రియాలకి లోబడి ఉంటాడో, అప్పుడు ఇంద్రియాలు ఎప్పుడూ కూడా కోరుకున్నది లభించకపోతే, అంటే మనస్సు ఎప్పుడైతే ఉంటుందో ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. ఈ ఇంద్రియాలు అనేటువంటివి ఎప్పుడైతే ఉన్నాయో ఇంద్రియ నిగ్రహ నిగ్రహత అనేసి అందుకే అంటారు. ఇంద్రియాల్ని జయించడం, ఇంద్రియాల్ని నిగ్రహించుకోవడం అంత సులువైనటువంటిది కాదు. ఎందుకంటే జీవుడిని, మానవుడిని ఎప్పుడూ కూడా మాయ ఈ రకంగా ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పంచభూతాలు మనలోనే ఉన్నాయనేది వాస్తవం ఎప్పుడైతే అయిందో, ఈ పంచభూతాలకి ఉండేటువంటి గుణాలు ఇదంతా కూడా మనని ప్రలోభ పెడుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడైతే ఈ ఇంద్రియాలు ఉన్నాయో, ఈ ఇంద్రియాలు కోరుకున్నది కనుక లభించకపోయినట్టయితే మనిషి వెంటనే అసత్యానికి పాల్పడతాడు, అసత్యంలోకి దిగుతాడు. అంటే తనకి కావలసినది తెచ్చుకోవడం కోసము, తను కోరుకున్నది లభింపజేసుకోవడం కోసము దేనికైనా సిద్ధపడతాడు, అసత్యంలోకి దిగుతాడు. దానికోసమనే ఈ అసత్యంలోకి దిగి ఆ ఇంద్రియాలకి కావలసినటువంటి దానిని తెచ్చుకోవడం కోసము ఎన్నెన్నో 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 వంకలు వంకలు తిరుగుతూ, ఎన్నో వంకలు పెట్టుకుంటూ వెతుక్కుంటాడు కూడా. వంకల్ని వంకల్ని వెతుక్కుంటూ తనకు కావలసిన దాన్ని తను తెచ్చుకుంటూ ఉంటాడు. ఇంతటి బలవత్తరమైనటువంటివి ఈ ఇంద్రియాలు. ఎప్పు ఎప్పుడైనా ఇంద్రియాలకి లోబడినట్టయితే తక్షణమే అసత్యం అనేటువంటిది వస్తుంది. ఎందుకంటే అది కావాల్సినటువంటి దాన్ని సంపాదించాలి అంటే దృఢంగా అడిగినప్పుడు అసత్యం పలికిస్తూ ఉంటుంది.
ఈ దీనివల్లనే కామ క్రోధాదులను మించినటువంటి శత్రువులే లేరు. అంటే అది కావాలి అనుకోవడమే కామం. అంటే కామం అంటే అక్కడ కోరిక అని. ఎప్పుడైతే ఈ యొక్క కామం అనేటువంటిది వస్తుందో, కోరిక అనేటువంటిది వస్తుందో, ఈ కోరిక వల్ల మనం ఇప్పుడు చెప్పుకున్న ఇంద్రియాల వల్ల అసత్య ఇంద్రియాన్ని జయించుకో, కావాల్సినది కోరుకోవాలి అనుకున్నప్పుడు అసత్యం చెప్తాం. అంటే ఆ కోరిక ఏదైతే ఉందో, ఆ కామం ఏదైతే ఉందో, కామం వల్ల అసత్యం వచ్చింది. ఎప్పుడైతే ఈ అసత్యం అనేటువంటిది మనము పలుకుతున్నామో, ఈ అసత్యం అనేటువంటిది వస్తూ ఉంటుందో, రాగం పెరిగిపోతుంది, క్రోధం పెరిగిపోతూ ఉంటుంది. క్రోధం వచ్చేస్తూ తనకి తెలియకుండా తనకి తెలియకుండానే తనకి తాను జీవుడు క్రోధంలో పడతాడు. ఎందుకంటే తనని తాను రక్షించుకోవాలి, తను చేసినటువంటి తప్పు తను కప్పిపుచ్చుకోవాలి, నేను క గొప్ప అనేటువంటిది నిరూపించుకోవాలంటే తను చేసిన అసత్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి క్రోధంలోకి దిగుతాడు. అంటే అసలైనటువంటివి ఏవయ్యా శత్రువులు అంటే కామము, క్రోధము. ఈ కామ క్రోధాలు అనేటువంటి భయంకరమైనటువంటి ఈ శత్రువులు ఇంద్రియాలు, ఇంద్రియాలు, అసత్యము, కామక్రోధాలు ఇవన్నీ కలిపి మానవుణ్ణి పాపకూపంలోకి దింపేస్తున్నాయి. ఈ పాపకూపంలో పడడం వల్ల వీటికి వసుడైపోతున్నాడు మానవుడు. అంటే వసుడు అంటే దాంట్లో లోబడిపోతున్నాడు మానవుడు. దానికి వశమైపోయి ఇంకొంచెం పాపకర్మలు, మంచి చెడ్డలనేటువంటి విచక్షణ కూడా కోల్పోతున్నాడు. ఏది మంచి ఏది చెడు అనేటువంటిది గుర్తించలేని స్థితికి చేరుకుంటున్నాడు మానవుడు. ఎప్పుడైతే ఈ యొక్క గుర్తించలేని స్థితికి వస్తున్నాడో, ఈ పని చెయ్యవచ్చు, ఈ పని చెయ్యకూడదు, దీనివల్ల ఒక చెడు జరుగుతుంది, దీనివల్ల ఒకరికి ఇబ్బంది కలుగుతుంది, లేకపోతే దీనివల్ల మనము బాధపడతాము అనేటువంటి విచక్షణ, వివేకం కూడా పూర్తిగా కోల్పోతున్నాడు మానవుడు. అంటే ఈ విచక్షణ వివేకం అనేటువంటిది కూడా కోల్పోతూ అసలు ఏది మంచో ఏది చెడో కూడా నిర్దేశించుకోలేని స్థితికి చేరిపోవడం, ఇవన్నిటికీ మూల కారణం ఏదయ్యా అంటే మళ్ళీ కామము, అలాగే ఇవన్నిటికంటా ముందు అసత్యము.
ఈ అసత్యం ఎప్పుడు వస్తుంది? ఇంద్రియాలు అనేటువంటిది కంట్రోల్ లేకపోవడం. దా అంటే ఒకదానితోని ఒకటి సంబంధం. ఇంద్రియ నిగ్రహత ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే నీకు కోరిక అనేది నశిస్తుందో. ఈ కోరిక కామం అనేటువంటిది నశించాలి అంటే దైవత్వాన్ని తెలుసుకోగలగాలి. అదే జ్ఞానం. ఆ జ్ఞానం ఎప్పుడైతే సంపాదిస్తాడో మానవుడు, ఈ జ్ఞానము రావడంతోనే అన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ వచ్చి వివేకం, విచక్షణ, విశ్లేషణ అన్నీ కూడా లభ్యమవుతూ ఉంటాయి. అందువల్ల ఆ జ్ఞానాన్ని సంపాదించాలి అంటే మానవుడు భగవంతుని పాదాలు, భగవత్ శక్తిని తెలుసుకుని భగవంతుని పాదాలు పట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఐశ్వర్యవంతులు ఉంటారన్నమాట కొంతమంది, అంటే బాగా ధనం ఉన్న వాళ్ళు ఉంటారు. ఎప్పుడైతే మీకు ఐశ్వర్యం అనేటువంటిది లభిస్తుందో, ఐశ్వర్యంతో పాటు అహంకారం అనేటువంటిది వచ్చేస్తుంది. నా అంతటి వాడు లేడు, నాకు అన్నీ ఉన్నాయి, నాకు ధనం ఉంది కాబట్టి ధనంతో జరగనటువంటిది లేదు, అందువల్ల నేను నా అంతటి వాడు లేడు, నా అంతటి గొప్పవాడు లేదు, నేనే గొప్ప అనేటువంటి భావనకి దిగిపోతాడు. అహం పెరిగిపోతుంది. దేనికి కూడా ఎవరితోని కూడా మంచి రీతిగా ఉండలేని స్థితికి వస్తాడు. నేను అనే అహంకారం పెరిగిపోతూ ఉంటుంది. ఈ అహంకారం పెరిగిపోవడం వల్ల ఈ యొక్క ప్రదర్శనలు చేస్తూ, అంటే ఈ ధనంతో కూడుకుని ధనం ఉండేటువంటి అహంకారంతో యజ్ఞయాగాలు చేస్తూ ఉంటారు. ఈ యజ్ఞయాగాలలో నీవు పెట్టేటువంటి ధనము ఎంత పెడితే ఏం ప్రయోజనము? దానివల్ల విపరీతాలకి దారి తీసి ఈ యజ్ఞయాగాదుల వల్ల ఫలితాలు అనేటువంటివి విపరీత దారి తీసి విపరీత ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. దానాలు కూడా, దాన ధర్మాలు కూడా, ధనం ఉంది వారు చెప్పారు, నేను ఇలా దానం చేసా అలా చేశా, కానీ ఈ చేసేటువంటివన్నీ కూడా నేను చేస్తున్నాను అనేటువంటి భావాన్ని విడనాడలేకపోతున్నాడు, వివేకాన్ని తెలుసుకోలేకపోతున్నాడు, విచక్షణ కోల్పోతూ ఉన్నాడు. దాని ద్వారానే ఇదంతా కూడా శుద్ధి లేనటువంటి కార్యాలుగా జరుగుతూ నిష్ఫలాలు కలుగుతున్నాయి. అందువల్ల అసలైనటువంటి తత్వాన్ని తెలుసుకుని చేసేది ఏమైనప్పటికీ కూడా దైవీతత్వాన్ని, దైవతత్వం అనేటువంటిది తెలిసిందంటే తత్వం అన్నిటికంటా మూలం కాబట్టి తత్వాన్ని గ్రహించండి. తత్వాన్ని ద్వారానే ఏదైనా సాధ్యమవుతుంది. తత్వాన్ని గ్రహిస్తే జ్ఞానం లభ్యమవుతుంది. ఆ జ్ఞానం ద్వారా ఎటువంటి తప్పులు చేయకుండా విచక్షణతో, విశ్లేషణతో, జ్ఞానంతో అన్నీ చేయగలుగుతాం. కాబట్టి మనందరము కూడా ఇప్పటి నుంచైనా కనీసము ఒక్క అడుగు వేసైనా జ్ఞానాన్ని సంపాదించి అసలైన తత్వం ఏమిటనేటువంటి దాని మీద అవగాహన పెంచుకుంటూ జ్ఞానాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించుదాము అని కోరుకుంటూ హరి ఓం తత్సత్.